పట్టణంలో ఏం చేస్తున్న శ్రీ కేశవస్వామి అండ్ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం ప్రతి సంవత్సరం జరిగే భీష్మ ఏకాదశి ఉత్సవాల్లో భాగంగా రేపు పొద్దున్న రేపు ఉదయం ఇవాళ ఇవాళ సాయంత్రం కళ్యాణం గ్రామోత్సవం మరియు కళ్యాణం జరుగుతుంది. ఈ కళ్యాణంలో ఆలయ చైర్మన్ అయినటువంటి మధ్య మద్దింపూడి రామకృష్ణ గారు దంపతులతో కళ్యాణం జరిపించబడుతుంది. రేపు ఉదయం స్వామివారి దర్శనం అందరికీ ఏర్పాటు చేయడమైంది. అదే కాకుండా ఈ పదివేల మందికి అన్నదాన కార్యక్రమాన్ని ఇక్కడ ఆలయ కమిటీ వాళ్ళు నిర్వహిస్తున్నారు. నెక్స్ట్ మళ్ళీ ఏంటంటే ఈ దేవాలయానికి ప్రసిద్ధి ఏమిటంటే పంచరామాలలో ఎలాగో పంచకేశవుల్లో ఒక ఆలయం ఇది శ్రీ కేశవ స్వామి ఆలయం. రాలి, కొటాలపర్రు, గొల్లవాని తిప్ప, దువ్వ మరి తణుకు, ఈ ఐదు పంచకేశవులు ఇది ప్రసిద్ధమైన ప్రసిద్ధి చెందిన ఆలయం. దీనికి రేపొద్దున దర్శనానికి వేలాది మంది భక్తులు వచ్చి శ్రీ స్వామివారిని దర్శనం చేసుకోవడం జరుగుతుంది. కావున ప్రతి ప్రతి భక్తులు కూడా అన్నప్రసాద వితరణకి వచ్చి స్వామివారి ప్రసాదం సేకరించి శ్రీ స్వామివారిని దర్శనం చేసుకోవాలని కోరుతున్నాం.
ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవపాస్మహే శ్రీలక్ష్మీవల్లభారంభాం వికనోపనిమధ్యమాం స్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. మహాగురవే నమః. స్మద్మహాగణాధిపతయే నమః. స్మద్గురుభ్యో నమః. తణుకు పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ భూనీలా సమేత కేశవస్వామి వారి దేవస్థానం ఉన్నది. శ్రీ స్వామివారు చాలా పురాతన దేవాలయం ఇది. పురాణ ఇతిహాసాలు చెప్పబడినట్టుగా శ్రీ కేశవస్వామి వారు నారద ప్రతిష్టగా మనకి పురాణాలు చెప్పబడుతున్నాయి. మన ఈ కేశవస్వామి దేవాలయం పంచకేశవుల్లో ఒకటైనటువంటి మనకి ఒక దేవాలయం. తణుకు, ర్యాలి, కొటాలపర్రు, మండపాక, దువ్వ ఈ దివ్యక్షేత్రాల్లో ఒకటైనటువంటి ఈ మన తణుకు పట్టణం ఏం చేస్తున్న కేశవస్వామి వారి దేవాలయం ఒకటి భక్తులకి విరాజిల్లుతుంది. అలాగే శ్రీ స్వామివారికి మన భీష్మ ఏకాదశి కళ్యాణ మహోత్సవంలో భాగంగా సప్తాహిక బ్రహ్మోత్సవాలు అతి వైభవంగా నిర్వహించబడుతున్నాయి. స్వామివారికి ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి రేపు ఒకటో తారీఖు దాకా స్వామివారికి సప్తాహిక కళ్యాణ మహోత్సవాలు ఘనంగా జరగడం జరుగుతుంది. మన స్వామివారికి ఇరవై ఆరున అంకురార్పణ కార్యక్రమం నిర్వహించబడింది. అలాగే ఇరవై ఎనిమిదో తారీఖు అనగా ఈ వేళ రాత్రి స్వామివారికి అతి వైభవంగా గ్రామోత్సవం నిర్వహించబడుతుంది. తెల్లవారుజాము రెండున్నరకి అతి వైభవంగా మన దేవస్థాన కార్యనిర్వహణాధికారి ముత్యాల సత్యనారాయణ గారు, అలాగే మా చైర్మన్ గారు అటువంటి మద్దిరిపూడి రామకృష్ణ శివరావు గారు, సుజాత దంపతుల చేత, మా అర్చక దంపతుల చేత అతి వైభవంగా గ్రామస్తులు భక్తులు సహాయ సహకారాలతోటి కళ్యాణ మహోత్సవం దిగ్విజయ దిగ్విజయంగా నిర్వహించబడుతుంది. అలాగే రేపు మధ్యాహ్నం భీష్మ ఏకాదశి స్వామివారి ఉదయం చక్కగా భక్తులందరూ దర్శనాలు ఏర్పాటు చేయడం. అలాగే మధ్యాహ్నం రథోత్సవం నిర్వహించబడుతుంది. అలాగే విశేషంగా మధ్యాహ్నం పదకొండు గంటల స్వామివారికి మన భక్తులు సహాయ సహకారాలతోటి, కార్యనిర్వహణాధికారులు చైర్మన్ వారికి సహాయక సహకారాలతోటి, మన సభ్యులందరి సహాయకాలతోటి, భక్తులు మన మన పురజన సహాయ సహకారాలతోటి వైభవంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. అలాగే స్వామివారికి ఒకటో తారీఖు ఉదయం చక్రస్నానం శ్రీ పుష్పయాగంతో మనకి సప్తాహిక బ్రహ్మోత్సవాలు ముగించడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా తణుకుపట్నంలో వేయించేసినటువంటి అతి పురాతనమైన దేవాలయం, అతి విశేషమైన దేవాలయం మన కేశవస్వామి వారిని దర్శించి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి దర్శనం చేసుకుని, అలాగే స్వామివారి యొక్క అన్నదానం కూడా స్వీకరించి మన దేవాలయ స్వామివారిని దర్శనం చేసుకుని తరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. మంగళా శాసన పరే మఠాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వై ఆచార్య సత్కృతాయాస్తు మంగళం. చేసిన శ్రీ భూసమేత కేశవస్వామి వారి దేవాలయం అనేది ఇది పురాణాల్లో ఈ తణుకు పట్టణానికి తారకాపురం అని పట్టణంగా పిలువబడుతుంది. ఈ తారకాపురాన్ని కేంద్రంగా పాలించుకుని తారకాసురుడు అనే రాక్షసుడు పరిపాలించేవాడని పురాణాల ద్వారా మనకి పెద్దల ద్వారా తెలియజేయడం జరిగింది. అలాగే ఈ తారకాపురంతో పట్టణాన్ని కేంద్రంగా చేసుకుని రాక్షసుడు కాబట్టి ఆ రాక్షసుల ఆగడాలు దేవదానాలు కంటకుడైనటువంటి తారకాసురుని సంహరించమని చెప్పి దానవులు అదే దేవతలందరూ కూడా వెళ్ళి కుమారస్వామిని ప్రార్థించడం జరిగింది. ఆ కుమారస్వామిని ప్రార్థించడంతో స్వామి అప్పుడు ఏం చేశారంటే తారకాసురు సంహారం చేస్తా అని చెప్పి అభయం ఇచ్చి, అలాగే మన తణుకు పట్టణంలో దగ్గరగా ఉన్న కుమార కొమరవరం అంటారు, కుమారవరం అంటారు. ఆ కుమారవరంలో ఈ తారకాసురుడు సంహారం కోసం కుమారస్వామి ఏం చేసి ఆ యుద్ధం కోసం అక్కడ విడిది చేశాడని పురాణాల ద్వారా చెప్పబడుతుంది. అలాగే ఈ తారకాసురుడు సంహారం జరిగిన తర్వాత మనకి కేశవస్వామి పక్కన కపర్దీశ్వర స్వామి దేవాలయం ఉంది. ఆ కపర్దీశ్వరుని కూడా ఆ తారకాసురుడిని రోజు అర్చించేవాడు. అలాగే పక్కన ఈ తారకాసురుడు సంహారంలో కుమారస్వామి విజయం సాధించాలని మన స్వామికి పక్కనే ఇంకో సిద్ధేశ్వర స్వామి దేవాలయం ఉంది. అందుకు సిద్ధేశ్వర స్వామి సిద్ధులు ప్రతిష్ఠించబడింది కాబట్టి ఆ స్వామి సిద్ధేశ్వర స్వామికి చెప్పబడుతుంది. అలాగే ఈ తారకాసుర సంహారంలో కుమారస్వామి విజయం సాధించడంతో దేవ దేవతలందరూ కూడా చాలా ఆనందం పొంది లోక సంరక్షణార్థం తారకాసుర సంహారం చేయడం వల్ల అందరూ చాలా ఆనందోత్సవం ఉన్నారు. అలాగే ఆ తర్వాత స్వామివారి నారద మహాముని వేయించేసి పక్కన మనకి స్వామివారికి గుడి పక్కన కపర్దీశ్వరుడు ఉన్నాడు, ఎడమ పక్కన సిద్ధేశ్వరుడు ఉన్నాడు, మధ్యలో కేశవుడు ఉంటే భక్తులకి చాలా ఆనందంగా యోగ్యం కలియుగంలో తరిస్తారని చెప్పి నారద మహర్షి వారే తన స్వహస్తాలతోటి ఈ కేశవస్వామిని స్వహస్తాలతో ప్రతిష్ఠించినట్టుగా పురాణాలు చెప్పబడుతున్నాయి. కావున నారద మహర్షి ఋషి ప్రతిష్ఠ సందర్భంగా స్వామివారికి అత్యంత విశేషమైన శక్తి ఉంటుంది. కావున ఈ కేశవస్వామికి పురాతన దేవాలయం చెప్పి నారదుల వారి స్వహస్తాలతోటి మన స్వామివారిని ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఇటువంటి మహిమాన్వితటువంటి చాలా ఋషి ప్రతిష్ఠ జరిగేటువంటి స్వామివారిని దర్శించుకుని ఆ స్వామివారి ఆశీర్వాదాలు తీసుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
ఓం నమో నారాయణాయ. గత ఆదివారం అత్యంత వైభవంగా జరిగిన రథసప్తమోత్సవాలకి పుర ప్రజలు, అలాగే ఈవో గారు, మా కమిటీ సభ్యులు అందరూ సహకరించినందుకు ఈ సభ ధర్మ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా రేపు తణుకులో వేంచేసి ఉన్న కేశవ స్వామి వారి ఆలయంలో భీష్మ ఏకాదశి మహోత్సవాలు జరుగుతున్నాయి. ఇప్పుడే ఆచార్యవర్యులు చెప్పినట్టు ఇది నారదుడు ప్రతిష్ఠ చేసిన కేశవ స్వామి ఆలయం అత్యంత మహిమాన్విత ఆలయం. ఈ ఆలయంలో కళ్యాణం జరిగితే మంచి జరుగుతుందని చెప్పి చాలా ప్రతీతి. కళ్యాణాలు జరిగే సీజన్లో అసలు ఖాళీ ఉండకుండా ఇక్కడ కళ్యాణాలు జరుగుతాయి. అటువంటి ఇక్కడ కళ్యాణం చేసుకున్న జంటలన్నీ ఆరోగ్యాలతో సుఖసౌఖ్యాలతో ఉంటారన్న ప్రతీతి. రేపు భీష్మ ఏకాదశి రోజున ఇటు కళ్యాణం, అలాగే దర్శనాలు, అన్నప్రసాద వితరణ, మధ్యాహ్న రథోత్సవం ఇత్యాది కార్యక్రమాలన్నీ జరుగుతాయి. క్రితంసారి ఏర్పాటు చేసినట్టుగానే అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నారు. కమిటీ వారి సహకారంతో మరియు కార్యనిర్వహణాధికారి సహకారంతో అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. కావున రేపు పొద్దున్న భక్తులందరూ వచ్చి స్వామివారి కృపకటాక్షానికి బాధ్యులు కావాలని ఆశిస్తున్నాం. ఓం నమో నారాయణ.
ఓం నమో కేశవ స్వామి నమః. అయ్యా, ఇక్కడ మరి తణుకు మహా తణుకు మహాపట్నం చాలా అదృష్టం చేసుకుంది, పుణ్యం చేసుకుంది. ఎందుకంటే నా పేరు కరా శివప్రసాద్ అండి, అన్నదాత అంటారు. నేను నటరాజ సీతారామ సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం చైర్మన్ని. అయితే అక్కడ షష్ఠి సందర్భంగా స్వామివారికి కళ్యాణము అన్ని జరిగినాయి, బాగా జరిగినాయి. తర్వాత మన సూర్య దేవాలయం చైర్మన్ గారు రాము గారు కూడా మంచి కార్యక్రమాలు చేపట్టి రథసప్తమి రోజు మా బాగా కార్యక్రమాలు అవి చేశారు. అలాగే ఈ రోజు రేపు భీష్మ ఏకాదశి సందర్భంగా మన రామకృష్ణ గారు ఆధ్వర్యంలో మన ఈ కేశవస్వామి గుడి చైర్మన్ గారు, అలాగే ఈవో సత్యనారాయణ గారు, వీరందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అంటే ఈ తణుకు మహానగరం వేయించేస్తున్న కేశవస్వామి గారి కేశవస్వామి దేవస్థానానికి ముఖ్యంగా మూడు యొక్క మూడు యొక్క మూడు ఈ మూడు మూడు నిబంధనలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే స్వామికి ఈ పక్కన గోసరి నది, ఈ పక్కన గో కబర్దేశ్వర స్వామి వేచి ఉన్నారు. అంటే ఇది తారకా తారకాపురి తారకా నగరం అంటారు. రాక్షసు పాలించడం వల్ల రాక్షసంహారం చేయడం కోసం మరి కుమారస్వామి, కబర్దేశ్వర స్వామి, అలాగే సిద్ధేశ్వర స్వామి ఈ సమక్షంలో ఇక్కడ నారద ప్రతిష్ఠ జరగడం జరిగింది. ఇది పుణ్యక్షేత్రం అయ్యి ప్రజలను ఎంతో ఆదరణలతోటి ఆశీస్సులతో జరుగుతుంది. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ఒకటో పాయింట్ నారద ప్రతిష్ట చాలా ప్రతిష్ట చాలా అద్భుతమైన సన్నివేశం ఇది. నెక్స్ట్ రెండోది ఏంటంటే సాలగ్రామ శిల్పం ద్వారా ఈ స్వామిని చేశారు. ఈ ఈ నారద స్వామి వారు సాలగ్రామ శిల్పం ద్వారా ఈ స్వామిని నిర్మించడం జరిగింది. అయితే ఈ ఒక్కసారి మామూలు విగ్రహం నుంచి వచ్చే రేపస్ అంటే ఆరా కంటే ఈ యొక్క కేశవస్వామి సాలగ్రామ ఆశీస్సుల నుంచి వచ్చే వంద రెట్ల పేరు మేరకు ఎవరైనా సరే స్వామిని ఒకసారి వచ్చి ఏదైనా కోరికలు కోరుకుంటే వాళ్ళకి ఒకటికి పది కష్టాలు తీరి సుఖ సంతోషాలకి ఆరోగ్యాలు ఉంటారు. ఇంకా రెండో పాయింట్ ఏంటంటే ఇక్కడ కళ్యాణాలు చాలా ప్రతిష్ట. సో మన కేశవస్వామి ఆలయంలో ఆవరణలో మండపాలు ఉన్నాయి. అక్కడ కళ్యాణం చేసుకున్న జంటలు ఈ రోజు వరకు కూడా ఏ విధమైన సమస్యలు లేకుండా, ఎటువంటి కష్టాలు లేకుండా, ఎటువంటి పీడ బాధలు లేకుండా సంతోషాలతో, సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, సంపదతో కలిగి సంతోషంగా జీవిస్తున్నారు. ఈ యొక్క ఆలయం ప్రతిష్ట ఈ చుట్టుపక్కల ప్రతి గ్రామం నుంచి వచ్చి ఇక్కడ కళ్యాణాలు జరుగుతుంటాయి. అలానే స్వామివారి యొక్క దీవెనలు ఈ గ్రామం నిండా మెండుకున్నాయి. గత సంవత్సరం ఒకసారి మేము ఇక్కడ హరిబాబు అనే ఒక అర్చకులు పనిచేస్తుండగా హైదరాబాద్ నుంచి ఒక సిద్ధయోగి వచ్చారు. సిద్ధయోగి వస్తే దర్శనానికి తీసుకెళ్ళమంటే తీసుకొచ్చాను. తీసుకొచ్చినప్పుడు ఆయన చెప్పిన విషయం ఏంటంటే గుడి నుంచి ఒక ఒక ఏంటంటే ఒక ఆర ఒక వెలుగు అనేది అలా గాలిలో ప్రవహిస్తుంది. ప్రతి వెళ్ళే మంచి భక్తి ప్రతి ఒక్కరికి ఆ ఆ వెలుగు అనేది ఆ బాడీలో తాకుతుందని చెప్పారు. నిజంగా అద్భుతం ఇది. ఆయన మనోదృష్టితో దివ్య దివ్య జ్ఞానంతో చూసి ఆ జ్ఞాని ఆ అవధూత చెప్పారు. అది మాకు చాలా సంతోషమైంది. ఆ రోజు హరిబాబు గారు ఉన్నారు, అయ్యప్ప అని ఆయన ఉన్నారు. నిజంగా వారు వారికి ఆర్గ్యపాదాలతో వారికి పూజలు చేసి వారిని పంపించడం జరిగింది. ఈ కేశవ స్వామి ఇక్కడ నిజంగా ఆయన విగ్రహ రూపంలో కాకుండా ఒక పరమాత్మ రూపంలో ఆయన ఉండి ప్రజలను దీవిస్తూ ఈ తణుకు నగరంలో ఉన్నటువంటి మంచి ఉద్దేశాలు కలిగిన భావాలతో ప్రతి ఒక్కరికి దీవెనలు అందుతున్నందుకు మేము చాలా.